పండుగలో వడలు తక్కువ నూనెలో క్రంచీగా చేయడానికి మినపప్పు, బియ్యం, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం, మిరియాలు ఉపయోగించాలి. పప్పును శుభ్రంగా కడిగా నీటిని వడకట్టి పక్కన పెట్టాలి. ఈ దశలో నీటిని ఎక్కువగా వాడకూడదు, ఎందుకంటే ఎక్కువ నీరు వాడితే వడలు ఎక్కువ నూనె గ్రహిస్తాయి. తరువాత బియ్యాన్ని గ్రైండర్లో వేసి బాగా రుబ్బాలి. పచ్చిమిర్చి జోడించి రుబ్బాలి. తరువాత మినపప్పును జోడించి రుబ్బాలి. తరువాత మినపప్పును జోడించి మెల్లగా రుబ్బుతూ నీటిని కొద్దిగా చల్లాలి. పిండిని మొత్తం రుబ్బిన తర్వాత పిండిని వడకట్టి పక్కన పెట్టాలి. ఈ దశలో పిండిని కొద్దిగా నీటిలో వేసి అది తేలుతుందా చూడాలి. తేలితే పిండి బాగా రుబ్బినట్లు అర్థం. తర్వాత పిండిలో కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం, మిరియాలు, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. ఇలా చేస్తే పిండికి రుచి, సువాసన వస్తుంది. వాటిని వేయడానికి పాన్లో తగినంత నూనె వేసి నూనె వేడెక్కాక పిండిని చిన్న ఉండలుగా చుట్టి మధ్యలో రంధ్రం చేయాలి. తరు వాటిని వేయడానికి పాన్లో తగినంత నూనె వేసి నూనె వేడెక్కాక పిండిని చిన్న ఉండలుగా చుట్టి మధ్యలో రంధ్రం చేయాలి. తరువాత వడలు బంగారు గోధుమ రంగులోకి మారిన తర్వాత బయటకు తీయాలి. ఈ విధంగా వడలు క్రంచీగా, తక్కువ నూనెలో రుచికరంగా తయారవుతాయి. పండుగ సమయంలో వడలు. పండుగ సమయంలో వడలు తినడం ఆనందంగా, ఆరోగ్యానికి ఎక్కువ హానికరం లేకుండా జరుగుతుంది. మీరు ఈ పద్ధతిని పాటిస్తే వడలు ఎల్లప్పుడూ క్రంచీగా, చక్కగా ఉంటాయి. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఇలా వడల వంటక.